రైతులు ఏం లేదు, ఇప్పుడు నేను సుబ్బరాజుని ఒక విషయం తెలియజేద్దామని మీ అందరికి ముందుకు వచ్చాను. అదేంటంటే మనకి పంట పొలాల్లో బాగా ఈ పురుగులు బాగా ఆశించి మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నాయి కదా. దానికి రైతు మనకు మంచి ఉపాయం ఇచ్చాడు. ఆ ఉపాయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దానికి ఏం చేయాలంటే ఏం లేదు, 4 కట్టెలు తీసుకోవాలా, పొడవాటి కట్టెలు. వాటిని దగ్గర దగ్గరగా రౌండ్గా పాతుకోవాలా. దానిపైన ఏం చేయాలంటే ఒక బౌల్ని పెట్టుకోవాలా. పెట్టుకుని దానిపైన బల్బుని, కరెంట్ బల్బుని అలాడ కట్టుకోవాలా, అంతే. ఆ పాత్రలు ఏం చేస్తామంటే వాటర్ కానీ ఏదన్నా ఆయిల్ కానీ పెట్టుకోవాలా, అంతే సింపుల్ అన్నమాట. ఈ బల్బుని నైట్ టైంలో మనం ఆన్ చేసి పెట్టుకుంటే ఈ పురుగులన్నీ కూడా ఆ లైటింగ్ వచ్చి ఆకర్షించబడి ఏం చేస్తాయంటే ఆ బౌల్లో పడిపోతాయి అన్నమాట. అలాగా ఈ పురుగులన్నీ చనిపోతాయి. ఇవేంటంటే solar traper అంటారంట. మిగతా మార్కెట్లో అయితే 6 నుంచి 10,000 వరకు ఉంటుంది. మనం ఓన్గా ఈ కట్లు ఇవి మనం ఉపయోగించి చేసుకున్నాం అనుకో, ఈ విధంగా చాలా తక్కువ ఖర్చుతోటి మనం ఈ పురుగుల్ని భరతం పట్టేయచ్చు. అర్థమవుతుందా? ఈ సేంద్రియ రైతులు చాలా ఉపయోగపడుతుందంట రైతు చెప్పాడు. మరి ట్రై చేస్తారా? చూడండి మరి ఒకసారి. బాయ్ బాయ్, ఉంటా.